జయంతి సందర్భంగా మరి జిల్లా ఎరుకుల సంఘం ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏకలవ్యుడు అంటే చిన్నప్పుడు మనం పాఠాల్లో నేర్చుకున్నాం. అర్జునుడు అర్జునుడికి ధీటుగా ఏకలవ్యుడు యుద్ధ విద్యలో మరి బ్రహ్మాండంగా ముందుకెళ్తుంటే అప్పుడు కూడా స్వార్థ రాజకీయాలు ఉన్నాయి. బొటకనేలు మరి అడిగి ఈయన ముందుకెళ్ళకుండా ఆపడం జరిగింది. అయినా సరే ఆయన యుద్ధ విద్యలో మట్టుకి ఆరితేరిన అర్జునుడి కంటే గొప్ప వ్యక్తి. మరి అటువంటి నాయకుడిని, అటువంటి వ్యక్తిని గౌరవించుకోవడం చాలా సంతోషం. భావితరాల పిల్లలకు కూడా మరి ఈ విషయాలన్నీ కూడా తెలుస్తాయి కాబట్టి మరి ఇక్కడ చేస్తున్న పిఠాపురంలో ఎరుకుల సంక్షేమ సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారు కూడా కొన్ని రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇళ్ల స్థలాలు ఎన్ని కావలిస్తే అన్నీ కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తారు. అదేవిధంగా లోన్ ఇచ్చి హౌసింగ్ లోన్ కూడా ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంచేత ఆ సమయం వచ్చినప్పుడు అందరూ కూడా వారి యొక్క కార్డులు, వారు ఏవైతే కాగితాలు ఉన్నాయో వాటితో అప్లై చేసుకుంటే ఏ విధమైన ఇబ్బంది లేకుండా అందరికీ స్థలాలు వచ్చే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాను.